ఘనంగా క్రిస్మస్ పండుగ వేడుకలు. హనుమకొండ జిల్లా క్రిస్మస్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని కమలాపూర్ మండలంలోని పలు చర్చిలో క్రైస్తవ సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం కేకులు కట్ చేసి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు సంఘ పెద్దలను శాలువాలతో సత్కరించారు. ఆ యేసు ప్రభు కృపతో మండల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని ప్రార్థించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పుల్ల కొమరయ్య, పుల్ల శ్రీనివాస్, పుల్ల నవీన్, మాట్ల సందీప్ తదితరులు పాల్గొన్నారు.
డాన్స్ మధ్యలో కొంచెం.
పాస్టర్ గారు, దా, బండి. క్రిస్మస్ తరపున శుభాకాంక్షలు, శుభములు తెలియజేస్తున్నాను. పాస్టర్ గారు చెప్పేటప్పుడు తన జీవితం, రెండవది యేసుక్రీస్తు జీవితం గురించి రెండు విషయాలు చెప్పారు. ఆయన ఎన్ని ఇబ్బందులు పడి, వాళ్ళ తల్లి ఇబ్బందులు పడి పాస్టర్ గారు తరఫు ఇచ్చిందనే విషయాన్ని చెప్తూ, అలానే యేసుక్రీస్తు జన్మం ఎందుకోసం అనే విషయాన్ని కూడా చెప్పారు. లోక రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నామాన్ని స్మరించేటప్పుడు ఈరోజు మనందరం కూడా ఆయన బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాం. అందరం సంతోషంగా కొత్త బట్టలు కట్టుకొని.